హైదరాబాద్ బోరబండలో దారుణం చోటు చేసుకుంది. అనుమానంతో భార్యపై రోకలి బండతో దాడి చేసి భర్త హత్య చేశాడు. సరస్వతి ఆంజనేయులు దంపతులు బోరబండలోని రాజీవ్ నగర్లో నివాసముంటున్నారు. అర్ధరాత్రి భార్య నిద్రిస్తున్న సమయంలో రోకలి బండతో దాడి చేయడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఘటనపై పోలీసులకు సమాచారం అందడంతో క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. భర్త ఆంజనేయులు హత్య చేసి పరారయ్యాడని బంధువులు తెలిపారు. అర్ధరాత్రి పిల్లలు ఫోన్ చేసి చెప్పడంతో ఆంజనేయులు ఇంటికి వెళ్లి చూడగా సరస్వతి మృతి చెందిందని వారు తెలిపారు.
పిల్లలు వచ్చినారు ఇంటికి. ఇంటికి వచ్చి డోర్ కొట్టినారు. నైట్ ఫోన్ చేసి మా మమ్మీ చనిపోయిందని చెప్తే మేము ఫోన్ ఉట్టిగా అనుకున్నాం, మామూలుగా ఫేకా అని అట్లా అనుకున్నాము. మళ్ళీ ఫోన్ చేసిర్రు, వీడియో కాల్ చేసి చూపించగానే ఆట డెడ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి చూసినాం. ఇంకా వాళ్ళ ఆయనే చంపిన ఆంజనేయులు రోకల బండ తీసుకొని కొట్టిండు నెత్తిపైన, ఒక 5 సార్లు ఏమో కొట్టినాడంట. మళ్ళీ ఇంకా లైట్లు ఆన్ చేయకుండానే కొట్టేసి పిల్లలకు తెలపకుండా మీ మమ్మీ పడుకుందని చెప్పేసి ఇంక వెళ్ళిపోయిందంట. లైట్ బంద్ చేసి పిల్లలు లైట్ ఆన్ చేసిరంట. నైట్ ఆన్ చేసి మమ్మీ హార్ట్ బీట్ చూసిరంట ఉందా లేదా అనేసి. అప్పటికి ఆమె చనిపోయింది. మా ఇంటికి వచ్చేసినారు. ఇంకా ఆయనకు కొంచెం అనుమానం ఉంది.